మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి ఇప్పుడున్న అంచనాల ప్రకారం మా అధికారులతో నిపుణులతో మాట్లాడితే ఇప్పుడు ఎన్టీపీసీ కట్టబోయే రెండు వేల నాలుగు వందల మెగా ఈ రోజే మనం ఒప్పందం చేసుకుంటే ఉత్పత్తి సమయానికి మనం తొమ్మిది రూపాయలు పరి యూనిట్ చెల్లించాల్సి వస్తుంది ఇది లాభమా నష్టమా అంచనా వేసుకొని వాళ్ళతో ఒప్పందాలు చేసుకున్నాం అధ్యక్ష దానితో వాళ్ళ పనులు లాగలేదు అధ్యక్ష ఎన్టీపీసీ ఎక్కడైనా పవర్ ప్రాజెక్టుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తే వాళ్ళు నిర్మాణం చేసుకొని పూర్తయ్యే లోపల ఎప్పుడైనా మనం అగ్రిమెంట్ చేసుకోవచ్చు మనం చేయకపోతే వాళ్ళు బయట ఎక్కడైనా అమ్ముకోవచ్చు ఎందుకింత దుఃఖం వస్తుంది అధ్యక్ష కిషన్ రెడ్డి గారు చెప్పింద్రంట కిషన్ రెడ్డి గారు దుఃఖంలో వీరు భాగస్వాములు అయినారంట ఆయనని ఈయన ఓదార్చినంట ఈయన ఆయన ఓదార్చిండంట ఇదే అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది వాళ్ళ బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందం మీకు అర్థమైపోయింది కదా అధ్యక్ష ఇది కాకుండా వారొక మాట చెప్పింది అధ్యక్ష ఏమని కేంద్ర ప్రభుత్వము యాభై శాతమే ఉత్పత్తి చేయాలి అంతకంటే ఎక్కువ చేయొద్దు అని ఆదేశాలు ఇచ్చింది యాభై శాతం ఉత్పత్తి చేస్తే సబ్ క్రిటికల్ టెక్నాలజీ కంటే కూడా ఎక్కువ బూడిదొస్తుంది ఎక్కువ నష్టం వస్తుందని ఎప్పుడు చెప్పింది అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ఈ మాట రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో చెప్పింది దేనికోసం చెప్పింది అధ్యక్ష సోలార్ పవర్ ప్రాజెక్టు అదేవిధంగా విండ్ పవర్ గ్రీన్ ఎనర్జీ అంత వచ్చింది వాటి ఉత్పత్తి చాలా పెరిగింది కాబట్టి మీరు యాభై శాతం గ్రీన్ ఎనర్జీ వాడుకోండి మిగతా యాభై శాతం బొగ్గు చేత ఉత్పత్తి అయ్యే విద్యుత్తును వాడండి అని సూచన చేసింది ఇట్ ఈజ్ నాట్ మ్యాండేట్ ఇదేమీ మన మీద బలవంతంగా కేంద్ర ప్రభుత్వం రుద్దుత లేదు కానీ వీళ్ళు క్రిటికల్ టెక్నాలజీ ఎప్పుడు తీసుకున్నారు అధ్యక్ష రెండు వేల పదిహేనులో ఇండియా బుల్స్ అనే గుజరాత్ కంపెనీతోని వీళ్ళు ఎంత దివ్యజ్ఞానులు కాలజ్ఞానులు బ్రహ్మంగారు బ్రహ్మంగారు తెలుసు కదా అధ్యక్ష కాలజ్ఞానం చెప్పిండు వాళ్ళ ముతాతలు ఉన్నారు అధ్యక్ష రెండు వేల పదిహేనులోనే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాడు యాభై శాతమే ఉత్పత్తి చేయరని చెప్తారని ఊహించి ఆ రోజు సబ్ క్రిటికల్ టెక్నాలజీ కొన్నామని మంత్రి గారు మాజీ మంత్రి గారు సభను తప్పుదో పట్టిస్తుంది అధ్యక్ష వీళ్ళు సబ్ క్రిటికల్ టెక్నాలజీ కొని ఇండియా బుల్చు దగ్గర కమిషన్ కొట్టింది రెండు వేల పదిహేనులో యాభై శాతమే ఉత్పత్తి బొగ్గుతోని వాడుండి అని చెప్పింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అధ్యక్ష అది కూడా సూచన మాత్రమే ఇదేమి ఒత్తిడి లేదు ఇదేమీ నిబంధన లేదు ఎందుకు చెప్పారు పొల్యూషన్ కాలుష్యాన్ని తగ్గించడం కోసము ఈరోజు సోలారు ఇతర గ్రీన్ ఎనర్జీ వచ్చింది అది వాడండి అని సూచన చెప్పారు దాన్ని కూడా రెండు వేల పదిహేను నాడు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసిన సూచనను సభలో ప్రస్తావించి సభను తప్పుదో పట్టించి ఈరోజు తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టాలనే ప్రయత్నం చేస్తుండు నాలుగవది అధ్యక్ష కడపలో రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ విజయవాడలో థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఇట్లాంటి ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్ర ముఖ్యమంత్రులు చేసింది కాబట్టే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం అధ్యక్ష ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి నిర్ణయాలు చేసింది కాబట్టి తెలంగాణ వచ్చింది ఆనాడు ఆ చంద్రబాబు నాయుడు గారితో మంత్రిగా అంటగాగి సిక్స్ టెన్ జీవోనే వద్దు అసలు మేధా సంపత్తి ఎక్కడున్నా వాడుకోవాలి అని చెప్పి మాట్లాడింది వాళ్ళ నాయకుడు కాదా చంద్రబాబు నాయుడు పక్కలే చేరి చంద్రబాబు నాయుడుతో ఇవన్నీ చేయించింది వాళ్ళు కాదా రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో ఇప్పుడు లేచి లేచి ఎగురుతున్నాయన వార్డు మెంబర్ కాకపోయినా ఆ రాజశేఖర రెడ్డి గారే కదా మంత్రి చేసింది నిన్ను పోతరెడ్డి పాడు పొక్క పెద్దగా చేసినప్పుడు కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు అధ్యక్ష కీర్తి శేషులు నాయన్ నరసింహారెడ్డి టిఆర్ఎస్ మంత్రి కాదా రాజశేఖర్ రెడ్డి గారు పంచనే చేరింది మీరు చంద్రబాబు నాయుడు గారు పంచనే చేరింది మీరు ఈ తప్పిదాలకు మమ్మల్ని కాదు మీరు బాధ్యులు మేము ఆ ప్రభుత్వంలో ఉన్న మా నాయకులు కాంగ్రెస్ యూపీఏ కేంద్రంలో అధికారంలో ఉన్నా రాష్ట్రంలో అధికారంలో ఉన్నా శాసనసభను పార్లమెంటును స్తంభింపజేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఉన్నారు ఇది మా నిబద్ధత మీరు పదవుల కోసము పెదవులు మూసుకొని రాజశేఖర రెడ్డి మంత్రి పదవి ఇస్తే రాజశేఖర రెడ్డి దగ్గర ఊడిగం చేసింది మీరు చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవులు ఇస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఊడిగం చేసింది మీరు మీరా మాకొచ్చి మా చిత్తశుద్ధిని ప్రశ్నించేది తెలంగాణ బిల్లు వచ్చినప్పుడు ఆ ముందలి సీట్లో చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నప్పుడు ఇప్పుడు ఆ మాగంటి గోపి కూర్చున్న అక్కడనే నిలబడ్డ అధ్యక్ష నేను యాభై మూడు నిమిషాలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు కావాలి సమైక్య రాష్ట్రంలో ఉమ్మడి పరిపాలనలో జరిగిన అన్యాయం మీద నిటారుగా నిలబడి అక్కడి నుంచి నేను మాట్లాడిన అధ్యక్ష పునర్విభజన చట్టం వచ్చినప్పుడు ఆయన లెక్క పక్కల కూర్చుని ఆయన ఏడు నాడు మాట్లాడి ఆయన మాట్లాడింది కదా తీయండి ఏం మాట్లాడిండు నేను మాట్లాడింది తీయండి అధ్యక్ష తెలుగుదేశంలో ఉన్న నేను తెలంగాణకు జరిగిన అన్యాయం మీద ఎడారిగా మారి వలసలు పోతున్న పాలమూరు కష్టాల మీద పార పని మట్టి పని మీద నేను మాట్లాడిన అధ్యక్ష వీళ్ళు మాట్లాడలే నేను ఇవాళ సూటిగా సవాలు విసురుతున్న అధ్యక్ష ఇవాళ మీ ఎదురుగా పార్లమెంట్లో రికార్డులు తీయండి పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరు తెరవకపోయినా ఇవాళ తెలంగాణ తెచ్చినా కేసీఆర్ గొప్పలు చెప్పుకుంటుండ్రు నేను ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో నేను ఎంత మాట్లాడినా తెలంగాణ మీద సేమ్ సమయంలో పార్లమెంట్లో చంద్రశేఖరరావు నోరణదర్శిలో రికార్డు తీయండి అధ్యక్ష ఎవరో చేస్తే ఎవరో త్యాగం చేస్తే ఆ త్యాగాల పునాదుల మీద ఆత్మ బలిదానాలు చేసుకున్న శవాల మీద అధికారంలోకి వచ్చిన వీళ్ళు ఈ రోజు మమ్మల్ని అధ్యక్ష తప్పులు పట్టేది చివరిగా ఇంకొక మాట అధ్యక్ష ఒక జర్నలిస్ట్ గురించి మాట్లాడండి జర్నలిస్ట్ ఏదో పెడితే కేసు పెట్టిర పాపం ఆయనకు తెలియదు తెలుసుకోవాలి ఆ జర్నలిస్ట్ పేరు నేను ఇక్కడ ప్రస్తావిస్తే బాగుండదు ఆ జర్నలిస్టుని పోయి అడగాలి మా ఆ మాజీ మంత్రి గారు ఆ జర్నలిస్టు ఒక టీవీ ఛానల్కు సీఈఓ రాసి అంటే రాసియకపోతే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలు వేసి ఆ ఛానల్ గుంజుకున్నది వాళ్ళ అధ్యక్ష ఆ ఛానల్ గుంజుకున్నది వాళ్ళు ఏ జర్నలిస్టును ఈరోజు కేసు పెట్టిరని చెప్తుండ్రు ఆ జర్నలిస్టు ఒక ఛానల్ సీఈఓ ఉంటే ఆ ఛానల్ వాళ్ళకు వ్యతిరేకంగా ఉందని ఆ జర్నలిస్ట్ మీద ఎస్సీ ఎస్టీ కేసు బంజారైల్చు పోలీస్ స్టేషన్ లో పెట్టి రోజులు జైల్లో పెట్టి నా అడ్వకేట్ ఆ ఛానల్ గుంజుకున్న విధానం ఇవాళ చర్చ చేయడానికి సిద్ధంగా ఉంటే ఉండదు అధ్యక్ష వివరాలన్నీ నేను బయట పెడతా మీరా ముసల్ఖాన్ గార్చేది ఏ జర్నలిస్ట్ మీ మాట ఇంటలేదని ఆమె సొంతంగా కష్టపడి పెట్టుకున్న ఛానల్ గుంజుకోనికే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆడపిల్లని జైలుకు తోలిన పాపం ఊరికే పోదు అందుకే ఇవాళ మీ ఇంట్లో జైల్లోకి పోతున్నారు అధ్యక్ష మనీ ఆడపిల్లలు జైలుకు తోలినందుకు ఆ నొప్పి తెలవడానికే మంది పిల్లలు జైల్లోకి పోతుంటే ఆడపిల్లలను కూడా కేసులు పెట్టి జైలుకు తోలినందుకు ఇవాళ మీకు వచ్చింది అధ్యక్ష ఊరికే రాలే చేసిన పాపాలు ఊరికే పోవాలని పెద్దోళ్ళు చెప్పిండ్రు అధ్యక్ష మమ్మల్ని అందరినీ జైలుకు తోలినరు రాజకీయ కక్షతో దోలలే ఫామ్ హౌస్ కట్టుకున్నది మీరు ఫామ్ హౌస్ కట్టుకునేది మీరు నియమాలు ఉల్లంఘించింది మీరు వాటి వాటిని బయట పెట్టినందుకు జైల్లో పెట్టి డిటెన్షన్ సెల్ లో పెట్టిన అధ్యక్ష నన్ను పదహారు రోజులు ఒక్క మనిషి లేకుండా ఐఎస్ఐ తీవ్రవాదులను ఎక్కడ పెడతారో అట్లాంటి డిటెన్షన్ సెల్ లో నన్ను పదహారు రోజులు పెట్టింది అధ్యక్ష చెర్లపల్లిలా నేను భయపడలే లొంగిపోలే నీలవాడి నిటారుగా గా అధ్యక్ష మీరు జైలు తోలితే భయపడటో లేడు ఎవరు లేడు అబద్ధాలు చెప్పి ప్రజలు మభ్య పెడితే ప్రజలేము అమాయకులు కాదు మీరు చేసిన అన్యాయాన్ని కళ్ళతో చూసింది కాబట్టే మనకి ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చారు అధ్యక్ష అందుకే ఈరోజు నేను చెప్తున్నా విద్యుత్తు మీద మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అవి అన్నీ కూడా ఆమోదింప చేసుకుంటే చర్చ లేకుండా మీరు ముందుకు వచ్చి ఈ ప్రభుత్వానికి సహకరించి ఇవన్నీ కూడా గ్రాంట్స్ ఆమోదించుకుంటే రాష్ట్రం ప్రశాంతంగా పరిపాలిస్తాం సమస్యల్ని పరిష్కరిస్తాం అధ్యక్ష ఒకవేళ వీళ్ళకంత కోరుకుంటే మళ్ళా ఫస్ట్ సెకండ్ నాడు వా ఆల్రెడీ లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు తమరిని రిక్వెస్ట్ చేస్తే తమరు ఫస్ట్ సెకండ్ కూడా సభ నడుపుతామన్నారు ప్రత్యేకంగా పది సంవత్సరాల వాళ్ళ పరిపాలన మీద వాళ్ళ గొప్పతనాల మీద రాత్రి మగళ్ళు సభ వాయిదా వేయకుంటేనే ఒక గంట కూడా విరామం ఇవ్వకుండా చర్చకు మేము సిద్ధంగా ఉన్నాము ఇవాళ సభ్యులకు నా సూచన ఒక్కటే గ్రాంట్స్ మీద మీ సూచన లేమని ఉంటే ఇవ్వండి మాకు అభ్యంతరం లేదు అంతే తప్ప ఇట్లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు మీరు మాట్లాడిన కొద్దిగా మీరు అబద్ధాలు చెప్పడం మానకపోతే నేను నిజాలు చెప్పడం కూడా మానేను అధ్యక్ష మీరు ఎంత అబద్ధాలు చెప్తే నేను అంత నిజాలు చెప్తా కాబట్టి తమరు వారికి ఆదేశాలు ఇచ్చి డైరెక్ట్ గా సబ్జెక్ట్కి కన్ఫైన్ అయ్యి మాట్లాడిపించి ఇవన్నిటిని కూడా ఆమోదింపజాల్సిందిగా తమకు విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష